కార్తీక మాసం ఆఖరి సోమవారం కావడంతో తెల్లవారుజాము నుండే భక్తులు ఆలయాల్లో ప్రత్యేక పూజలు అభిషేకాలు నిర్వహించడంతో కిటకిటలాడాయి దీంతో కాకినాడ నగరంలో శివాలయాలు పంచాక్షరి నామస్మరణతో మారుమ్రోగాయి కాకినాడ ఇంద్రపాలెం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయంలో ఉదయం నుండి స్వామివారి దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు ఓం నమ శివాయ నామస్మరణతో ఆలయ ప్రాంగణం అంతా మారుమ్రోగింది కేదారేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయ చైర్మన్ చొల్లంగి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్వామివారికి ఉదయం నుండి విశేష పూజ అలంకరణ క్షీరాభిషేకములు బిల్వ పత్రములు మారేడు దళాలతో ఆలయ అర్చకులు స్వామివారిని పూజించారు అనంతరం భక్తులకు చైర్మన్ ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ భక్తులకు స్వామివారి దర్శనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు ఘనంగా నిర్వహించామని ఉచిత లైన్ పద్ధతిలో స్వామి వారికి సేవా దృక్పథంతో టికెట్ రుసుము ఏమీ లేకుండా భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు రాిదా Allah 그래도 ఊరాిదాయోశమం గరా ş فيశుశ ఊరా ఇక్కడ ఉంటారు అభిషేక్ నుంచి కూడా బాగా వచ్చినారు మా గారు ఇలాగే చైర్మన్ గారు అలాగే మనకి అలాగే వీడియో గారు ఇరవై ఎనిమిదో తారీఖున రాజుల అలంకరణ అమ్మవారికి ఉన్నది దీనికి అందరూ కూడా సహకరించవసేలా కోరుతున్నాం భక్తులందరూ కూడా విరాళాలు ఇచ్చి అమ్మ ఇక్కడ కమిటీ వారంతా కూడా వచ్చే భక్తులకి అంతా కూడా అన్ని సభ్యులుగా చూస్తున్నారు ప్రతి పూజ కూడా అమ్మవారికి సారి పెట్టే విషయంలోనే కాదు పది కూడా అంతా చక్కగా జరుగుతున్నది ఈరోజు కార్తీక సోమవారం లాస్ట్ సోమవారం సందర్భంగా మన శివాలయంలో అభిషేకాలు ఉదయం తెల్లవారుజాము నుంచి అభిషేకాలు జరుగుతున్నాయి అమ్మవారి కుంక పూజ జరుగుతున్నాయి అలాగే ప్రసాద విత్తరణ జరుగుతుంది కార్తీక మాసం ఆఖరి సోమవారం కావడంతో తెల్లవారుజాము నుండే భక్తుల ప్రత్యేక పూజలతో కిటకిటలాడిన ఆలయాలు ప్రత్యేక పూజలు అభిషేకాలు పంచాక్షరి నామస్మరణతో మారు రోజుల శైవ క్షేత్రాలు వల్లభాయ్ పటేల్ నూట యాభై ఓ జయంతి సందర్భంగా మేలా యువ భారత్ పోర్టల్ నేతృత్వంలో దేశ వ్యాప్తంగా యూనిటీ మార్చ్ యువతలో ఐక్యతాభావం దేశ సమైక్యతను పెంపొందించాలనే లక్ష్యంతో యూనిటీ మార్చ్ నిర్వహించడం అభినందనీయమన్న కాకినాడ జిల్లా ట్రైనీ కలెక్టర్ మనీషా వైఎస్ఆర్ సిపి కార్యాలయంపై జరిగిన దాడికి నిరసనగా కాకినాడలో వైఎస్ఆర్సీపీ శ్రేణుల భారీ నిరసన ప్రజాస్వామ్యంలో ఓటు శక్తిని జీర్ణించుకోలేని కూటమి నాయకులు భయంతో అసహనంతో ప్రతీకారంతో దాడులకు ఒడిగడుతున్నారని మండిపడ్డ నేతలు ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బుల్టన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం